శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించిపోతున్న నవలిక పెళ్లి చేసేశాం. 1000 అబద్ధాలాడి ఓ పెళ్లి చెయ్యాలి అన్న సామెత బహుశా ఆ ఊళ్ళో వాళ్లే పుట్టించి ఉంటారు. అందుకే కళ్యాణికి అంత పబ్లిక్గా పెళ్లి స్థిరపరచుకుంటుంటే, పెళ్లి చూపులు జరిగి పెళ్లివారు కారులో వెళ్ళిపోతుంటే ఒక్కరూ నిజం బయట పెట్టలేదు. వాళ్ళందరివి గొప్ప గొప్ప విశాల హృదయాలేమో, లేకపోతే ఏం జరుగుతుందో చూద్దామన్న కుతూహలమో. మొత్తానికి ఊళ్ళో వాళ్ల దయ వల్లనే పెళ్లి స్థిరపడింది. లగ్నం వేళ వరకు వచ్చింది. పెళ్లికొడుకు విడిదిలో స్నేహితుల మధ్య ఉన్న ఊహలెక్కి ఎక్కడెక్కడో షికారు చేస్తున్నాడు. పెళ్లి కూతురు కళ్యాణం బొట్టు, నగలు, పట్టుచీర అద్దంలో తెగ చూసుకుని నవ్వుకుంటోంది. కొన్ని పెళ్ళిళ్ళు చెడగొట్టి కొన్ని సంసారాలు పాడు చేయటం మానవ సేవే అంటే చాలామంది శివశివా అంటూ చెవులు మూసుకుంటారు. అలాంటి శివభక్తులకి ఒక దీన మానవుల కథ చెప్పాలని ఉంది. కళ్యాణి పెళ్లి చెడగొట్టడం మంచిదో చెయ్యటం మంచిదో ఆ శివభక్తులు ఆలోచించాలి. ఎవరికి మంచిదంటారేమో, కళ్యాణికే. ఇతరుల మంచి కోసం కళ్యాణికి పెళ్లి చేయటం ఎంత మంచిదో కూడా వారు ఆలోచించాలి. నిర్మోహమాటంగా చెప్పేయాలంటే కళ్యాణి పిచ్చి పిల్ల. 2 ఏళ్ల నుంచి పిచ్చి. ఇంట్లో వాళ్ళు తెలుసుకున్నది ఏడాది నుంచే. వైద్యం చేయిస్తోంది 6 నెలల నుంచే. అస్తమానం చేతివేళ్లు లెక్క పెట్టుకోవడం, చక్కగా వేసుకున్న జడ హఠాత్తుగా విప్పుకోవడం వంటి చేష్టలతో ప్రారంభమైంది జబ్బు. అసలు ఆ పిల్ల చాలా ముద్దు మురిపాలతో పెరిగింది. అందరూ అన్నాలు తినేవేళకి తను లేచి బద్ధకంగా కాఫీ ఉంచుకు తాగడం, అందరూ కాఫీ తాగే వేళకి తను 2 మెతుకులు మొక్కుబడిగా కెలకడం వగైరా గారాబంతో కొత్త పిచ్చి కూడా పాత బాపతే అనుకున్నారు. కొన్ని నెలలకి బాగా అనుమానం వచ్చింది ఇంట్లో వాళ్ళకి. స్కూల్ ఫైనల్ పాస్ అయి కాలేజీలో చేరడానికి సిద్ధంగా ఉన్న కళ్యాణికి, ఎంతో డబ్బు గల వారి అమ్మాయికి అసలు పిచ్చెందుకొచ్చిందో డాక్టర్లు చెప్పాలి. చెప్పారు ఏవో కారణాలు. పెద్ద ఊరుకు తీసుకుపోయి పిచ్చాసుపత్రిలో చేర్చి వైద్యం చేయించమన్నారు. కళ్యాణి తల్లిదండ్రులు చాలా దీనంగా రహస్యంగా, మా మూలగదిలో వైద్యం చేయకూడదా డాక్టర్ గారు అని అడిగారు చాలామంది డాక్టర్లని. డాక్టర్లంతా ఒక్క బళ్ళోనే చదివారో ఏమో, అలా వీల్లేదు, మూలగది వైద్యం లాభం లేదు అనేశారు నిర్మోహమాటంగా. పౌరుషవంతుడైన కళ్యాణి తండ్రికి చాలా కోపం వచ్చింది డాక్టర్ల మీద. నా వంశం ఎలాంటిది, నా పరువు ప్రతిష్టలన్నీ ఆసుపత్రి పాలు చేస్తారా అన్నాడు మండిపడుతూ. పతివ్రత అయిన కళ్యాణి తల్లి, నీ వంశం అంత గొప్పదైతే నీ కూతురికి పిచ్చెలా వచ్చింది? జబ్బుకి వైద్యం చేయించుకుంటే పోతుందా నీ పరువు? అసలు ముందు నీ వంశానికి నీ పరువుకి వైద్యం చెయ్యాలి అనలేదు. అయ్యో, పిల్లకేదో కాస్త మతి భ్రమించిందని ఆసుపత్రుల్లో ఎలా పెడతామో అని కంటనీరు పెట్టుకుంది.
పిచ్చిదానా, నువ్వూరుకో. మన రహస్యం ఆసుపత్రి వరకు పొక్కకుండా మన మూలగదిలో వైద్యం చేయగలిగేవాణ్ణి తీసుకొస్తాను అని శపథం చేశాడు పిచ్చి పిల్ల తండ్రి. అలా చెయ్యండి, అంతేకాని ఆసుపత్రిలో పెడితే పిల్లకి పెళ్ళవుతుందా, మనం చెయ్యగలమా అందావిడ. పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, తల్లిదండ్రులు పిల్లల పెళ్ళిళ్ళు చేయడానికి జన్మలెత్తుతారని ఆవిడ గాఢ నమ్మకం. ఎందులోనూ ఎప్పుడూ ఏకీభవించిన భార్యాభర్తలు వంశం పరువు ఆసుపత్రికి ఎక్కించకూడదనే విషయంలో ఒక కుమ్మడిగా ఏకీభవించి కూతురు జబ్బుకి రహస్యంగా వైద్యం చేయగల నిపుణుల కోసం రహస్యంగా వాకబు జరిపించారు. ఓ భూత వైద్యుడు ఓ రోజు ముహూర్తం పెట్టించి మూలగది వైద్యం ప్రారంభించాడు. కిటికీలు మూసి గది నిండా పొగలు వేశాడు, ముగ్గులు వేశాడు. కళ్యాణి అందమైన పొడవైన నల్లటి మెత్తటి వెంట్రుకలన్నీ కత్తిరించి సీసాలోకెక్కించాడు చాలా నేర్పుగా. వెంట్రుకలు సీసాలోకెక్కించడంలో కళ్యాణి కూడా చాలా సాయం చేసింది. కళ్యాణి మొహం నిండా రకరకాల బొట్లు పెట్టాడు. నోట్లో బూడిద పోశాడు. హ్రాం హ్రీం హ్రోం అంటూ గావు కేకలు వేశాడు రహస్యంగా. చివరి ఘట్టంలో వేపమండలు పట్టుకుని కళ్యాణిని బాదటం మొదలుపెట్టాడు. కళ్యాణి మండిపడి తిరగబడింది. ఇద్దరు మనుషుల్ని పిలిచి దెయ్యాన్ని విరగదీసి పట్టుకోమన్నాడు. తన చాకిరీ తను ప్రారంభించాడు. గదిలో రహస్య వైద్యంలో కళ్యాణి వేస్తున్న కేకలకి ఏడుపుకి తల్లి కొంచెం కంగారు పడి, ఏమిటండి ఇది, భూత వైద్యమా రాక్షస వైద్యమా అంది. భూతాలు రాక్షసులు అంతా ఒక్క వంశం వాళ్లే, నువ్వూరుకో అన్నాడు భర్తల వంశంలో పుట్టిన భర్త కోపంగా. ఆ విధంగా కొన్నాళ్ళు మూలగదిలో భూతవైద్యం జరిగింది. కళ్యాణి అందమైన తలకట్టు పల్చబడిందే గాని దెయ్యాలు దొరికినట్టు లేవు. ఒకరోజు హఠాత్తుగా కళ్యాణి గొప్ప బలంతో తిరగబడి భూతవైద్యుణ్ణి చావబాదింది. ఇంకా ఎన్ని మూలగదుల్లో వైద్యం చెయ్యాలో తప్పించుకుపోయాడు అతనే దెయ్యంలాగా. కొన్నాళ్ల విశ్రాంతి తర్వాత మళ్ళా ఆ మూలగదిలోనే పంగనామాల వారి సన్నికంటి వైద్యం ప్రారంభమైంది. ఆయన చూర్ణాలు నూరుతుంటే ఆయన పిలక చేసే నృత్యానికి కళ్యాణి చప్పట్లు కొడుతూ నవ్వేది. వైద్యుల వారికి కోపం వచ్చి పిలక గట్టిగా ముడేసుకునేవాడు. పంతులు గారు పిలక విప్పండి అని కళ్యాణి తెగ బ్రతిమాలేది. మాత్రలు కషాయాలు మింగనని మొరాయించేది. పంతులు గారు మనశ్శాస్త్ర నిపుణుల వారు కూడా కాబట్టి పిలక విప్పేవారు. కళ్యాణి గోలగా నవ్వి మాత్ర మింగేది, కషాయం తాగేది. నిమ్మకాయ తలంట్లతో, భగ్గున మండే కంటి కలికాలతో, ముక్కులోంచి నసాళంలోకి వెళ్లే పసర్లతో చాలా నిర్దయగా వైద్యం జరిగింది మూలగదిలో.
జబ్బు తగ్గుతూ హెచ్చుతూ గుణం కనిపిస్తూ తగ్గుతూ హెచ్చుతూ హెచ్చుతూ తగ్గుతూ అట్లాడింది వైద్యుల వారితో. ఓ రోజు ఆయన చేతులు నలుపుకుంటూ వచ్చిన మట్టితో మాత్ర చుడుతూ, అయ్యా, అమ్మాయి వారిని మా వైద్యశాలలో క్షమించాలి తమరు, అది ఆసుపత్రి కాదు. మా వైద్యశాలలో ఎంతోమంది మతి చాంచల్యం పొందిన రోగులు బాగుపడి అని విన్నవించబోయారు. అది సరే పంతులు, మా వంశం ఎలాంటిది? అయ్యా, మాకు దొడ్డ వంశమండి. అవునా, మా పరువు ఎలాంటిది? అయ్యయ్యా, అది కూడా దొడ్డదేనండి. కానీ అమ్మాయి గారి జబ్బు చూశారు, అది వీటన్నింటికన్నా దొడ్డది సుమండి. అందుచేత మా వైద్యశాల. అదిగో మళ్ళీ అదే కూత. అయ్యా, ఇక ఏ కూత కుయ్యనండి అని ఆ వైద్యుల వారు సన్నికళ్ళు చంకన పెట్టుకుని పిలక ఎగరేసుకుంటూ దయచేశారు. మూలగది వైద్య చరిత్ర అలా ముగిసింది. కళ్యాణి జబ్బు శృతిమించి రాగాన పడింది. ఎప్పుడూ నవ్వుతుంది. ఆడపిల్ల ఎప్పుడూ ఆనందంగా నవ్వటం మంచిదే, ఆరోగ్యం కూడాను. కానీ నవ్వి నవ్వి హఠాత్తుగా ఏడవటం మంచిది కాదు కదా, అనారోగ్యం కూడాను. జుట్టు పీక్కోవడం మంచిది కాదు కదా, అందమైన జుట్టంతా పోతుంది. అందరితో దెబ్బలాడటం కూడా మంచిది కాదు కదా. ఇదేం పిల్లమ్మా, పిచ్చి పిల్లలా ఉంది అనుకుంటారు. అట్లా అనుకుంటే వంశమేంగాను, దాని పరువేంగాను, మన చరిత్రేంగాను. వంశం సంగతి పరువు సంగతి తెలియని కళ్యాణి ఒక్కోసారి ఒంటి మీద గుడ్డలు ఉంచుకోవడం కూడా మానేసింది. నవ్వులు ఏడుపులు కట్టిపెట్టి అందర్నీ అసహించుకున్న దానిలా ఎవ్వరితోటి మాట్లాడడం మానేసింది. రాత్రిళ్ళు నిద్రపోదు. తెల్లవార్లు ఒక్కతీ నుంచునుంటుంది. కాళ్ళు నొప్పెడతాయి, కూర్చో అమ్మా అని ఎవరైనా కూర్చోబెడితే దిగ్గున లేచి నిలబడి, నీ కాళ్ళ నా కాళ్ళ, నా కాళ్ళు నా ఇష్టం అని దెబ్బలాటకి దిగుతుంది. పిల్ల ఇలా అయిపోయిందేమ్మా అన్న బెంగతో తల్లిదండ్రులు చాలా మొక్కులు మొక్కారు. ప్రేమతో ఆసుపత్రిలో పెట్టక తప్పదేమో అంది తల్లి నిట్టూర్చి. పరువు పోక తప్పదేమో అన్న ధ్వనితో. ఎలా పెడతామే పెళ్లి మాటో, పిచ్చాసుపత్రి నుంచి వచ్చిందంటే ఎంత బాగుపడితే మాత్రం ఎవడు చేసుకుంటాడే అన్నాడు తండ్రి. అన్నాడే గాని రహస్య స్నేహితులతోటి, రహస్య బంధువులతోటి, రహస్య శ్రేయోభిలాషులతోటి ఆలోచించాడు రహస్యంగా. చివరికి అందరూ కలిసి తేల్చారు, ముందు పిల్లకి పెళ్లి చేసెయ్యాలి. ఆ తండ్రికి చాలా ఉత్సాహం వచ్చింది. ఇనబ్బీరువాలో డబ్బు చూశాడు, చాలా ధైర్యం వచ్చింది. పొలాలు తోటలు చూశాడు, చాలా గర్వం వచ్చింది. వారం రోజుల్లో పెళ్లి చేస్తాను అన్నాడు భార్యతో. ఆ భర్త ప్రగల్భాలు శపథాలు వినడానికే ఆ భార్య ఉపయోగపడుతోంది. ఆవిడ చాలా ఆనందపడింది. ఆఖరి పిల్ల పెళ్లి వైభవంగా చేయాలి సుమండి, మనమిక పెళ్ళిళ్ళు చేయబోతామా పెట్టబోతామా అంది. అప్పుడే పెళ్లి పనులకి లేస్తూ ఇళ్ళు దులుపుట, సున్నాలు, రంగులు, ముగ్గులు, పిండి వంటలు.
అమ్మో ఎంత పని! పిల్లకి పచ్చల అడ్డిగా చేయించాలి సుమండి. ఇప్పుడు ఫ్యాషన్ వచ్చిందట, అందరూ పెట్టుకుంటున్నారు. రేపు పెళ్ళికొచ్చిన వాళ్ళు నలుగురు నన్నంటారు, ఏమనుకున్నారో అందావిడ. కన్న తల్లి ఉండి కూతురికి పచ్చల అడ్డిగైనా చేయించేది కాదేమమ్మా అంటారేమోనని ఆ మాతృహృదయం ఆరాటం. అలాగే లేవే, దీనికేం కావాలో అన్నీ నువ్వే పురమాయించు. పిల్లకి ఒంటి నిండా నగల్లేవంటే నాకు మాత్రం చిన్నతనం కాదు అన్నాడు తండ్రి. ఈయన ఎంత యోగ్యులమ్మా, నేను గ్రహించలేకపోయాను అనుకుందా ఇల్లాలు కాపురానికొచ్చిన 25 ఏళ్లకి. కూతురు పెళ్లి కబుర్లు చెప్పుకుంటుంటే ఆ తల్లిదండ్రులకి పరవశంగా ఉంది. అవతల కూతురు వెర్రికేకలేస్తుంది. తల్లి తండ్రి పెళ్లి కబుర్లలో నిమగ్నులై ఉన్నారు. కళ్యాణి తండ్రి డబ్బుతో ఒక వల అల్లించాడు. అది అల్లటానికి 30,000 పట్టింది. చూడ్డానికి చాలా షోక్గా ఉంది. అది పట్టుకుని వేటకి బయలుదేరితే అందులో పడ్డాడు ప్రభాకరం. అందులో పడ్డాడు అనే కన్నా కళ్యాణి ఫోటో చూసి ఆశలో పడ్డాడు అనటం ఎక్కువ న్యాయంగా ఉంటుంది. కానీ చేతిలో ఆ వల లేకుండా ఆ ఉత్త ఫోటోతో చూస్తే ఎందులో పడేవాడో స్పష్టంగా తెలిసేది. ప్రభాకరం చదువుకున్నవాడు, అందమైనవాడు, ఉద్యోగం దొరికినవాడు. ఈ మూడు విశేషాలు చెప్పినంత తేలిగ్గా అతను గడుసువాడో గడుసువాడు కానివాడో చెప్పడం కష్టం. అతని గడుసుతనాన్ని పరీక్షించిన ఘట్టాలేవీ తారసపడలేదు. కానీ మంచివాడు, నెమ్మదస్తుడు, కోపిష్టివాడు, గొప్ప ఆదర్శాలు కలవాడు కాడు. సినిమాలు చూచువాడు, పుస్తకాలు చదువువాడు, హాయిగా సుఖంగా జీవించాలనే కోరికలున్నవాడు. ఒకనాడా చిన్నవాడు ఇంకా చిన్నవాణ్ణి వెంటబెట్టుకుని పెళ్లి చూపులకొచ్చాడు. హఠాత్తుగా ఆ రోజున కళ్యాణికి సుస్థి చేసింది. ఎక్కువసేపు కూర్చోలేదు, పడుకోవాలి, లోపల డాక్టర్లు కేకలేస్తారు అన్నారు. 5 నిమిషాల కన్నా తక్కువసేపే చూశాడు ప్రభాకరం కళ్యాణిని. ఆ 5 నిమిషాలలో ఆ పిల్ల ఆ పిల్లాడికి ఎంత నచ్చిందో, మనసంతా ఎంత ఆక్రమించుకుందో, ఎంత అందమైన భవిష్యత్తు చూపించిందో మాటల్లోకి భాషలోకి మార్చి చెప్పడం కష్టం. కష్టం కాదు, అసలు చెప్పటం అన్యాయం. ఆ వెంట వచ్చిన చెలికాడు గోడల మీద ఫోటోలు చూసే వంకతో మొహం పైకి కిందికి పక్కకి మార్చుతూ మైసూర్ పాక్లు, జిలేబీలు, సున్నుండలు గారడివాడిలాగా మాయం చేయడం నేర్చుకుంటున్నాడు. ఆ 5 నిమిషాలలో విద్య నేర్చేసుకుని మొత్తం మాయం చేయగలిగాడు. ఇద్దరూ బయటపడి కారెక్కి చెరో లోకంలో విహరిస్తూ పలకరించుకోకుండా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. పెళ్ళి స్థిరపడింది. లగ్నాలు పెట్టేశారు. పెళ్లివారిల్లు కన్నా సందడిగా ఉంది వీడిది. ఆడవాళ్ళు, పిల్లలు రంగురంగుల పువ్వుల్లా పిట్టల్లా తిరుగుతున్నారు. పిల్లలు గుండ్రాయిలంతా మిఠాయి ఉండలు తింటూ ఆనందిస్తున్నారు. మొగాళ్ళు సరిగ్గా అర్థం కాని రాజకీయాలు మాట్లాడుకుంటున్నారు, కుమ్ములాడుకుంటున్నారు. పెళ్లి కొడుకు స్నేహితుల కోసం పేకాడుతూ తన కోసం కలలు కంటున్నాడు. ఆ కలల వల్లనేమో మొహంలో పెళ్లి కల ఉట్టిపడుతోంది. పెళ్లి చూపుల తర్వాత కళ్యాణి ఫోటో అతని దగ్గరే ఉంది. ఆ ఫోటో అతని గుండెల్లో ముద్రపడి ఉంది. అతను ఆ ఫోటో ఎన్నిసార్లు చూశాడో, ఎంత ముద్దాడాడో.
ఆ ఫోటోలోంచి కళ్యాణిని రూపొందించుకుని ఎన్ని మాట్లాడాడో అన్నీ కళ్యాణికి చెప్పే ఘడియలు నెమ్మది నెమ్మదిగా సమీపిస్తుంటే ఇంకా పేకాడమని బలవంత పెట్టే స్నేహితులంతా శత్రువుల్లా కనబడ్డారు. చిరాకు పడ్డాడు, విసుక్కున్నాడు. అతన్ని రక్షించినట్టుగా తల్లి దగ్గర నుంచి పిలుపొచ్చింది. పారిపోయి లోపలికి వెళ్ళాడు. ఆవిడ చాలా ఆందోళన పడుతోంది. ఏమిట్రా ఇలా అంటారు అంది కొడుకును చూడగానే. ఏమిటి ఎలా అంటారు అన్నాడు. అసలు పెళ్లి కూతురు పెళ్లి చూపుల నాడు నీతో ఏమన్నా మాట్లాడిందా అంది వ్యవహారానికి వస్తూ. ఏం ఇప్పుడెందుకు? బాగానే మాట్లాడిందన్నావు కదూ. అబ్బా ఏమిటమ్మా ఏమైంది? అబ్బే నేను నమ్మటం లేదు కానీ ఆ పిల్లకి పిచ్చంటారేమిటి? 2 ఏళ్ల నుంచి ఉందట. ఛ, ఎవరు చెప్పారు? ఎవరనకు, వాళ్ళ పేరు బయట పెడితే బావుండదు. అసలు నిజమా కాదా అని. ఆ ఎవరో గాని ఆ ఊరు కీర్తి కాపాడారు. ఆ ఊళ్ళో కూడా ఉదార హృదయులున్నారని రుజువు చేశారు. ఆ ఊరు కళంకం పోగొట్టారు. ప్రభాకరం నమ్మలేదు. వాళ్ళని నేను అడగనా అన్నాడు. నువ్వడిగినా నేనడిగినా ఒకటే. అసలు ఆ పిల్ల ఎలా మాట్లాడిందంటే చెప్పవేం? ఎక్కువేం మాట్లాడలేదు కానీ ఉండు రాజును పిలుస్తాను అని పెళ్లి చూపుల నాడు తోడొచ్చిన స్నేహితుడిని పిలుచుకొచ్చాడు. అతడెంత జ్ఞాపకం తెచ్చుకోబోయినా జిలేబీల రుచి, సున్నుండల పరిమళాలు తప్ప రెండో విషయం గుర్తురాలేదు. అసలు ఆ పిల్లని నేను చూశానా అని ప్రశ్న వేశాడు. ప్రభాకరానికి నెమ్మదిగా ఆందోళన ప్రారంభమైంది. అమ్మ చెప్పే విషయం నిజం కాదు కదా అనుకున్నాడు. ఇప్పుడేం చేద్దామంటావు? నేనింకా మీ నాన్నతో అనలేదు అంది వాళ్ళమ్మ కంగారు పడుతూ. ఇంకేం చెయ్యగలం, వాళ్ళనే అడుగు అన్నాడు. ఛ, బావుంటుందా? అయినా మా పిల్ల పిచ్చిదేనమ్మా అని వాళ్ళు నిజం చెప్తారా? మరేం చేద్దాం? వీధిలో వాళ్ళని ఊళ్ళో వాళ్ళని వాకబు చేసే కన్నా అదే నయం. ఏదో చెయ్యమ్మా, అదేమిటో తేల్చుకోముందు అని అక్కడ నిలబడలేని వాడిలాగా దిగాలు పడ్డ మొహంతో నిరుత్సాహంగా వెళ్ళాడు. ఆ కొడుకు మొహంలో, కళ్ళల్లో, మాటల్లో విచారం చూస్తే తల్లి అనురాగమంతా ఒక్కసారి పొంగింది. ఏమిటో వాళ్ళనే అడుగుతాను, మొహమాటానికి పోయి పిల్లాడి జీవితం నాశనం చేసుకుంటామా అనుకుని ఆవిడ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ముహూర్తం రెండే రెండు గంటలుంది. పెళ్లి పందిరి విద్యుత్ దీపాలతో పట్టపగలుగా వెలిగిపోతోంది. చాలామంది కుర్చీల మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. హడావిడిగా తిరిగేవాళ్లు తిరుగుతున్నారు. బ్యాండు వాళ్ళు చాలా అందంగా సినిమా పాటలు వాయిస్తున్నారు. పురోహితులు మండపంలో పీటలు వేయించి సరంజామా అంతా సర్దిస్తున్నారు. అంతా చురుగ్గా జరుగుతోంది. అయినా అందరూ నిరుత్సాహంగా ఉన్నారు. ఏదో వినటానికి సిద్ధంగా ఉన్నారు. లోపల అంతఃపురంలో పెళ్లి కూతురు పట్టుచీరతో వంటెడు నగలతో మూలగదిలో బ్యాండు పాటలకి అనువుగా చక్కగా డాన్స్ చేస్తోంది. ఎంతో అందంగా లయబద్ధంగా అడుగులేస్తోంది. బ్యాండు ఆగినప్పుడల్లా వాయించండర్రా నా పెళ్ళి, వాయించండర్రా అని కేకలేస్తోంది. ఆ పిల్ల మనసు ఏ రోజుల్లో చాలా శాంతంగా ఉంటుందో ఆలోచించి మరీ లగ్నం పెట్టారు. అయినా ఇంట్లో హడావిడి, బాజాలు, పాటలు అన్నీ విని నవ్వుల్లోకి డాన్సుల్లోకి దిగింది. మత్తు ఇంజెక్షన్ ఇప్పించి పడుకోబెడదామనుకున్నారు. లగ్నం వేళకి చాలా ఇబ్బంది అవుతుందని ఊరుకున్నారు. 5 నిమిషాలకోసారి ఓ భీముడంత మనిషి కళ్యాణి దగ్గరికి వెళ్ళి కేకలేసి అల్లరి చెయ్యొద్దని మందలించి కొడతానని బెదిరించి ఎదురు తిరిగితే ఓ లెంపకాయ కొట్టి అన్నమాట నిలబెట్టుకుని వెళ్తున్నాడు. కళ్యాణి కాసేపు ఏడ్చి జుట్టు పీక్కొని బ్యాండులో పాట రాగానే డ్యాన్సులోకి దిగుతోంది. పెళ్లి కొడుకు అతని తల్లి అరగంట నుంచి ఆ గది గుమ్మంలో నిర్ఘాంతపోయి నిలబడి ఉన్నారు. ఎవరిని అడగకుండా, ఎవరూ చెప్పకుండా అంతా వాళ్ళకి అర్థమైంది. కళ్యాణి తల్లి ఏకధారగా ఏడుస్తోంది. కళ్యాణి తండ్రి, ఇద్దరు ముగ్గురు దగ్గర బంధువులు కోర్టులో నిలబడ్డ ముద్దాయిల్లాగా ఆ గదిలో అక్కడక్కడా నిలబడ్డారు. కిక్కురు మనకుండా నిలబడ్డం కూడా వాళ్ళ వంశలక్షణం కావచ్చు. కళ్యాణి తండ్రి గారు ప్రస్తుతం మాట్లాడడం లేదు కానీ మాట్లాడినప్పుడు వారే చెప్తారు. పెళ్లి కొడుకు తండ్రి ఒక్కడే ఓ కుర్చీలో కూర్చొని పెళ్లి కూతుర్ని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. పెళ్లి కొడుకు కోసం వేసిన పరుపుల కుర్చీ ఖాళీగా ఉంది. అది ఆ గదిలో వాతావరణం. చుట్టుపట్ల ఎవరూ రాకుండా ఇద్దరు మనుషులు కాపలా కాస్తున్నారు. ఆ వంశం పరువు ప్రతిష్టలు ఆ గది గడప అవతల నుంచి యథాతథంగా విరాజిల్లుతూ ఉండాలని ఆ వంశోద్ధారకుడి వాంఛితం. కొంతసేపటికి కళ్యాణి అందర్నీ చూసి చిన్నబుచ్చుకొని మొహం చిట్లించుకొని డ్యాన్స్ మానేసింది. వీళ్ల ముందా డ్యాన్స్ చేసేది అన్నట్టు దూరంగా పోయి గోడని కరిచిపెట్టుకుని నించుంది. ప్రభాకరం మనసంతా ఏడుస్తోంది. కళ్ళు స్రవిస్తున్నాయి. అంతమందిలో కళ్ళనీళ్లు కారుస్తూనే కళ్యాణిని చూస్తున్నాడు. అతని సుందర స్వప్నాలు, అతని మధుర లోకాలు, అతని రంగురంగుల పూల తోటలు, సుఖాల అందాల అనురాగాల పరిమళాల దాంపత్యం, అతని హృదయాంతరాలలో ముద్రపడి ఉన్న ప్రియురాలు, స్నేహితురాలు, అర్ధాంగి, అతని మనోలోకం సమస్తం అల్లకల్లోలమైంది. దుఃఖం తెరలు తెరలుగా వస్తోంది. పట్టరాని కోపం వచ్చింది. నన్నెందుకిలా ధ్వంసం చేశారు అని గర్జించాడు. కంఠం పెగల్లేదు, మాటలు ధ్వనించలేదు. మూగవాడయ్యాడు. బొటబొట కన్నీళ్లు కార్చాడు. కోపం తగ్గింది. వెర్రిగాను అమాయకంగానూ భయంగానూ చూస్తున్న కళ్యాణ్ని అక్కును చేర్చుకుందామనుకున్నాడు. ఈమె నా భార్య, నేను విడిచిపెట్టను అనుకున్నాడు. తదేకంగా చూస్తూనే ఉన్నాడు తడికళ్లతో, ఆర్ద్రతతో, ప్రేమతో. కళ్యాణి తల్లి ఏడుస్తూ మాట్లాడుతూ, మాట్లాడి ఏడుస్తూ, ఏడ్చి మాట్లాడుతోంది. బంధువులు వంత పలుకుతున్నారు. అప్పటికి 116 సార్లు చెప్పిన మాటలు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఏడుస్తోంది. వదిన గారు, పెళ్ళై కాపురం చేసుకుంటే దాని మనసు బాగుపడుతుందని ఎంతోమంది చెప్పారు. పెళ్లిగాని పిల్లని పిచ్చాసుపత్రంలో పెడితే పెళ్ళెలా అవుతుంది చెప్పండి? దాని బతుకేంగాను? మీకే ఓ ఆడపిల్ల ఉంటే అని ధర్మపన్నాల జోలికి పోబోయింది.
చాలేండి, ఎన్నిసార్లు చెప్పినా ఇదేగా చెప్తారు. ఇలాంటి పిచ్చి పిల్లని చేసుకుంటే నా కొడుకు బతికేంగాను. డబ్బుతో కాపురం చేస్తాడా? మీకు డబ్బుంటే ఉండొచ్చును గాని పిచ్చి పిల్లని అంటగట్టడానికి మీకెన్ని గుండెలు? సమయానికి తెలిసింది కానీ లేకపోతే వాడి బ్రతుకంతా ఏమయ్యేది అని తెగ ప్రశ్నలు వేసింది ప్రభాకరం తల్లి. వదినగారు, మీరలా భయపడొద్దు. ఆ మూడు ముళ్ళు పడనివ్వండి. పిల్లని ఎన్ని ఊళ్ళైనా తిప్పి ఎన్ని వేలైనా ఖర్చు పెట్టి బాగు చేయించుకుంటాం. మీకా పూచీ లేదు. మాకే పూచీలు వద్దుగాని మా దారిన మమ్మల్ని పోనివ్వండి. డబ్బుందని ఇంత విరగబాటు పనికిరాదు. పెళ్లి చేసుకునేవాడు సుఖపడాలని చేసుకుంటాడా, ఆసుపత్రుల్లో పడి ఏడుద్దామని చేసుకుంటాడా అని మళ్ళీ రెండు ప్రశ్నలు వేసింది ప్రభాకరం తల్లి. అప్పుడప్పుడు ముందుకొచ్చి వంత పాట పాడి వెనక్కిపోతున్న ఓ పెళ్లివారి బంధువు మళ్ళా ముందుకొచ్చాడు. అమ్మా, మా వల్ల చాలా తప్పే జరిగింది. పెద్దవారు మీరు గ్రహించాలి. పిల్లదాని పుటక నుంచి స్థిమితం లేదనుకున్నారా? నిక్షేపంలాగా స్కూల్ ఫైనల్ పాస్ అయింది. దాని కర్మగాలి మధ్యలో వచ్చింది తెగులు. మీరు కొంచెం శాంతపడాలి గాని అసలు పిల్లది భర్తతో కాపురం చేసుకుంటే కాపురం ఎట్లాగయ్యా పిచ్చిమాలోకంతో అని మండిపడింది ప్రభాకరం తల్లి. ఆ పెద్ద మనిషి అతి వినయంతో కుంచుకుపోయి ముడుచుకుపోయి సగం వంగి, అట్లా అనయ్యకండి, పిల్లదానికి స్థిమితం లేని మాట నిజమే గాని కరుస్తుందా రక్కుతుందా? అట్లాంటి జబ్బు కాదు సుమండి అన్నాడు. కాపురం చేయడానికి కరవకపోవడం రక్కకపోవడం చాలునని ఆ రసికాగ్రేసరుడి అనుభవసారం. ప్రభాకరం తల్లి పోట్లాటకు దిగుతూ, సరేనయ్యా, రేపు పిల్లా పీచు కలుగుతారు, ఎట్లా పెంచుతుంది అని తిరుగులేని ప్రశ్న విసిరింది. కళ్యాణి తల్లి కాసేపు ఏడవడం మానుకొని చాటంత ముఖం చేసుకుని, వదినగారు, దాని కడుపున ఓ కాయ కాయాలే గాని అది పెంచాలటండి, అన్నీ నేను చూస్తాను. ఇద్దరు దాదుల్ని పెడతాం, ఇద్దరు డాక్టర్లని పెడతాం, వంతపాట. ఇద్దరు దాసీల్ని పెడతాం, కన్నతల్లి. ఇద్దరు వంతపాట. ఏమిటి మీ అహంకారం అని రంకెవేశాడు ప్రభాకరం. అతని మనసంతా ఉడుకుతోంది, ఒళ్ళంతా వణుకుతోంది, మొహమంతా చెమటలతో ఎర్రగా కాల్చేసేలా చూశాడు. ఎన్ని కోట్ల డాక్టర్లు, ఎన్ని కోట్ల దాదులు, ఎన్ని కోట్ల దాసీలు కలిస్తే తల్లి అవుతుంది? ఆ పిల్లని అంత జబ్బుతో అలా ఉంచి పెళ్లి చేస్తారా? పెళ్ళి ఆ వచ్చినవాడు మర్నాడే వదిలేసిపోతే ఏం చేస్తారు అని రంకెల వర్షం కురిపిస్తూ విరుచుకుపడ్డాడు. జవాబు చెప్పాలిరా నువ్వు అనుకుంది అత్తగారు. ఏం చేస్తాం నాయనా, మా దగ్గరే ఉంచుకుంటాం అంది వినయంగా. ఆ ఉంచుకోవడం ఇప్పుడే ఉంచుకోండి అంటూ కుర్చీలోంచి లేచాడు ప్రభాకరం తండ్రి. ఇవి చేతులు కావు, తొందరపడకండి అంటూ తొందరపడుతూ ఆ లేచినాయన చేతులే పట్టుకున్నాడు కళ్యాణి తండ్రి. కాళ్ళు పట్టుకునే రివాజు కూడా వాళ్ళ వంశంలో ఉందో లేదో ఆయనకి సరిగ్గా తెలీదు. లేకపోతే అవి కూడా పట్టుకొని ఆనవాయితీ నిలిపేవాడు.
నన్నడిగి ఏం ప్రయోజనం? రేపు భార్యతో కష్టసుఖాలు అనుభవించవలసిన వాడు వాడు కదా అని మళ్ళీ మెత్తగా పరుపుల కుర్చీలో సుఖం అనుభవించటానికి వెనక్కి వాలి మత్తుగా బద్ధకంగా కూర్చున్నాడు ప్రభాకరం తండ్రి. నాయనా, నువ్వేమంటావు అని పెళ్లికొడుకు ఎదుట దోషిలా నిలబడ్డాడు ఆ గొప్ప వంశస్థుడు. పెళ్లికొడుకు వినయంగానే మాట్లాడాడు. చూడండి, ఎలా సుఖపడాలో నాకు తెలీదు కానీ ఎలా కష్టపడకూడదో బాగా తెలుసు. ఈ పెళ్లి చేసుకుని మేమిద్దరం సుఖపడేదేమీ ఉండదు. ముందు మీ అమ్మాయికి మంచి డాక్టర్తో వైద్యం చేయించండి. ఆమె జబ్బు తగ్గిపోతే పెళ్లి చేసుకోవచ్చునని డాక్టర్ చెప్తే నేనే చేసుకుంటాను. అంతవరకు నేను పెళ్లి చేసుకోను, మీకు మాట ఇస్తున్నాను అన్నాడు ప్రభాకరం. పెద్దవాళ్లంతా తలో విధంగా ఆశ్చర్యపడ్డారు. అదేమిట్రా నీ షరతులు నువ్వును? నీకు దేశంలో పిల్లలు దొరకరనుకుంటున్నావా? వాళ్ళు వైద్యం చేయించే వరకు నువ్వు ఆగడమేమిటి? వాళ్ళింత మోసానికి దిగితే నువ్విలా మాట్లాడతావేమిటి అంటూ అతని తల్లి దుయ్యబట్టింది. ఏమిటి ఇప్పుడు పెళ్లి ఆగిపోవాలా అని పెళ్లి పెద్దలు ఆశ్చర్యపడుతున్నారు. చూడు నాయనా, నువ్వన్నది మంచి మాటే, కానీ ఇన్ని ప్రయత్నాలు చేసి ఇంతమంది బంధువుల్ని పిలిచి తీరా లగ్నం ముందు పెళ్లి ఆగిపోతే మా వంశానికి ఎంత అప్రదిష్ట నాయనా అన్నాడా ప్రతిష్టల మానవుడు. ప్రభాకరం చాలా ఓర్పు తెచ్చుకుని, ఆ పిచ్చిపిల్ల కోసం నేను మీతో ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు చేసుకున్న ప్రయత్నాలు మళ్ళీ చేసుకోవచ్చును. ఇప్పుడున్న లగ్నాలు ఎప్పుడూ ఉంటాయి, కానీ ఇప్పుడున్న ఆందోళన విచారము అప్పుడుండవు. ఇప్పుడు లేని సంతోషము సంతృప్తి అప్పుడుంటాయి. అదే పెళ్లి కానీ ఇది కాదు. ఈ పెళ్లి చేసుకుని నన్నేమి ఆనందించమంటారు అన్నాడు దీనంగా. అల్లుడు కొంచెం వేడి తగ్గి మాట్లాడుతుంటే ఇంకా చల్లబర్చుదామని గడుస్తనంగా, నీ ఆనందమే మా ఆనందం నాయనా, నీకు విచారం కలగనిస్తామా? నీకిచ్చేదానికి రెట్టింపు తీసుకో. నీ ముద్దు ముచ్చట్లని తీర్చే పూచి నాది. పెద్దవాణ్ణి, నా మాట కొట్టయ్యకు. ఆ మూడు ముళ్ళు పడనియ్యి. ఒక్కో ముడికి 10,000 తీసుకోమన్న లెక్కలో మాట్లాడాడాయన. ప్రభాకరం అసహ్యంతో కోపంతో అరవబోతుంటే ఆస్థాన పురోహితుడు ఒక ఆయన కాపలా వాళ్ళని జయించుకుని రహస్యగది గుమ్మంలోకి వచ్చేశాడు. అంతా కుతూహలంగా పరికిస్తూ గృహస్థునుద్దేశించి, అయ్యా, శుభలగ్నం సమీపిస్తోంది, వధూవరులు పీటల మీదకి రావాలి అవతల అంటూ ఏకరువు పెట్టబోతుంటే గృహస్థు అడ్డుకొని, వచ్చేస్తున్నారు పంతులు గారు, కొంచెం లాంఛనాల విషయం మాట్లాడుకుంటున్నాం, మీరు వెళ్ళి అన్నీ సిద్ధం చేయండి. ఇదిగో అల్లుడు చదువుకున్నవాడు, మీ పాతకాలం తతంగాలేవీ పెట్టకండి, మాంగళ్య ధారణ చాలు, 5 నిమిషాల్లో ముగించేయాలి. ఏమనుకున్నారో? అల్లుడికి 50,000 కట్నం చదివించండి, గుర్తుంచుకోండి అని హడావిడిగా పురమాయిస్తుంటే ప్రభాకరం నిప్పులు కక్కుతూ పురోహితుల వారి మీదికి పోయి కాలు చితక తొక్కి, ఇదిగో పంతులు, పెళ్ళి చెడిపోయిందని చెప్పేయి, పెళ్లి కొడుకు వెళ్ళిపోతున్నాడని అందరికీ చెప్పేయి.
ఇంకా నించున్నావేం, పో అవతలికి అని ఉరిమి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ తనే వెళ్ళిపోయాడా గదిలోంచి. తర్వాత అతని తల్లి పరుపుల కుర్చీలోంచి బద్ధకంగా లేచి అతని తండ్రి నెమ్మదిగా నిష్క్రమించారు. ఇలా మా వంశంలో ఎన్నడైనా జరిగిందా? ఆడపిల్ల పెళ్ళి హఠాత్తుగా ఆగిందా అని బంధువుల్ని వాకబు చేశాడు గృహస్థు. కొందరు లేదన్నారు, కొందరు ఏమో అన్నారు, కొందరు తెలీదన్నారు. ఇలా జరిగితే అసలు ఈ వంశం ఇంకెవరిదో కానీ మీది కాదన్నారు. చివరికి వాడే ఊడిపడ్డాడా, ఎవడికో ఒకడికి చెయ్యక అని సలహాలిచ్చారు. చాలా గొప్పగా నచ్చిందది గృహస్థుకి, హృదయానికి హత్తుకుపోయింది. వంశగౌరవం కాపాడేందుకు పెద్దలే ఆ దారి చూపించారనుకున్నాడు. పిల్ల పెళ్లి ఎందుకు జరగదో నేను చూస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. గృహిణి చాలా ఆనందించింది. పెళ్లి ఆగదు కదా, పచ్చలడ్డిగా వృధా కాదు కదా అని నిబ్బరపడింది. కళ్యాణిని చేసుకునేందుకు ఆ ఎవడో ఒకడు దొరికాడు. పెళ్లి పందిట్లో బీడీ కాలుస్తూ. పేరు శ్రీరామచంద్రమూర్తి. ఎక్కువ చదువుకోలేదు. బ్రహ్మ కూతురు ఆషామాషీగా బద్ధకంగా నాన్న తిట్టడు కదా అన్న ధైర్యంతో కళ్ళు ముక్కులు చెక్కిళ్ళు సరిగ్గా దిద్దకుండా మెరుగులు పెట్టకుండా ప్రాణం పోసేసింది. పర్వాలేదులేమ్మా, మొగాడికి అందమేమిటి అని బ్రహ్మ శ్రీరామమూర్తిని వాళ్ళమ్మ బొజ్జలోకి విసిరేశాడు. వాడు పెరిగి పెద్దవాడై ఇంతవాడై వాళ్ళమ్మతో పాటు పెళ్లికొచ్చాడు. నీకు పెళ్లి చేస్తామని పట్టుకున్నారు శ్రీరామచంద్రమూర్తిని. ఆ యువకుడు జడుసుకుని వాళ్ళమ్మ దగ్గరికి పరిగెత్తాడు. వాళ్ళమ్మ అప్పటికే బియ్యాల వారిచ్చే లాంఛనాల పట్టీ విని మూర్ఛబోయి తేరుకుంటోంది. ఆవిడ మొహం కళకళ వెలుగుతోంది. మొగుడితో కాపురం చేసినాడు ఏనాడు ఆ మొహంలో అంత అందం కనబడలేదు. అమ్మా ఇదేమిటే అన్నాడు కొడుకు బెంబేలు పడుతూ. అదంతేరా నాయనా, అదృష్టం వచ్చేసింది, పెళ్లి కొడుకు అయ్యావు. ఇట్లా కలిసొస్తుందని కల్లో కూడా అనుకోలేదురా నాయనా, మీ నాన్న లేరు కదా అని రివాజుగా ఏడ్చిందావిడ. ఆ నాన్న లేనందుకు అసలు ఆనందంగా ఉన్నప్పటికీ ఆ పిల్ల పిచ్చిదటగా అన్నాడు కొడుకు కొంచెం గునుస్తూ. పిచ్చో వెర్రో నీకెందుకురా, 50,000, మోటారు బండి, రేడియో పెట్టి, వాచి గొలుసు, వెండి పళ్ళాలు, చెంబులు, గిన్నెలు, అబ్బా ఎన్ని చెప్పను. అసలు అవన్నీ ఎక్కడ దాచుకోవాలో ఆలోచించు ముందు. నాగయ్య గారి ఇనపెట్లో పెడదామా, వీరన్న భూషణంలో పెడదామా? మీ అత్తవారే ఓ ఇల్లు కట్టిస్తే మనకి తిప్పలుండవు, ఏమంటావురా? అమ్మ చెప్తోంది బాగానే ఉంది, అంత డబ్బు అన్ని వస్తువులు ఎలా వస్తాయి మరి? మరి సీత ఎలాగే అన్నాడు సిగ్గుపడుతూ. సీత అతని మేనమామ కూతురు, బీడీలు మానై పెళ్లి చేసుకుంటాను అంటోంది. పెళ్లి చేసుకో మానేస్తా అంటున్నాడు ఇతను. నీకెలాగేమిటి, దాన్ని చేసుకుందువు గాని ఆ పిచ్చిదేం వద్దంటుందా కాదంటుందా?
అయినా అసలు దీన్ని మన కొంపకి పంపించర్రా, 4 రోజులు పోనిచ్చి పిచ్చిదాంతో కాపురం కుదరదని వదిలేద్దుగాని ముందు 3 ముళ్ళు వేసి ఆ డబ్బు సంచి పట్టుకో, దాని ముళ్ళు మనం విప్పుదాం. అందులో డబ్బంతా ఉంటుందో లేదోనే అమ్మా, అంత తెలివి తక్కువ దాన్నట్రా నీకెందుకు, నువ్వు ఊరుకో, మళ్ళా నువ్వు తిట్టకు, ఆ డబ్బులో కొంచెం పెట్టి సీతకి నెక్లెస్ చేయిస్తాను. అట్లాగే నీ ఇష్టం, అసలు కోడలదేలే. ఈ రకంగా శ్రీరామచంద్రమూర్తి జ్ఞానబోధ కర్తవ్యబోధ పొందినవాడై మంగళ స్నానం చేసి పెళ్లిపీటలెక్కాడు. కళ్యాణికి బాగా నిద్రొస్తోంది. పీట మీద కూర్చోనని మొరాయించింది. మిఠాయి ఉండ చేతిలో పెట్టి కూర్చోబెట్టారు. తన పీట పక్కన పెళ్లికొడుకు మారిన ఉదంతంగాని తన పెళ్లి తతంగాని కళ్యాణికి తెలియదు. పురోహితులు పవిత్రమైన మంత్రాలు చదివారు. బ్యాండులో అందమైన పాటలు వాయించారు. పెద్ద మనుషులు ఆశీస్సులతో అక్షింతలు విసిరారు. పిచ్చిది ఏం చేస్తుందోనని భయపడుతూ ఇద్దరు మనుషులు పెళ్లి కూతుర్ని పట్టుకున్నాక పెళ్లి కొడుకు కళ్యాణి మెడలో మంగళసూత్రాలు వేలాడదీసి చివర తాళ్లకొసలు కలిపి 2 ముళ్ళు వేసి ఊడదని గ్రహించి గబగబా కూర్చున్నాడు. ఆ ముళ్ళు వేసినందుకు చాలా సంతోషించి అత్తమామలు పెద్ద మూట మోసుకొచ్చి అల్లుడి ఒడిలో పెట్టబోతుంటే వియ్యపురాలు ఊడలాక్కొని వీపు మీద మోసుకుపోతూ అంతర్ధానమైంది. సీత మెళ్ళో 3 ముళ్ళు వెయ్యాలి అనుకుంటున్నాడు పెళ్లికొడుకు. వైభవోపేతముగా శాస్త్రబద్ధంగా వేదయుక్తంగా పెళ్లి జరిగిపోయింది. జననీ జనకులకు కన్యాదాన ఫలం దక్కింది. వారి పూర్వీకుల వంశప్రతిష్ఠ నిలిచింది. బంధువులు చుట్టాలు తెగ తిని తెగ పొగిడారు. ఇవన్నీ విన్నాక పెళ్లి పెద్దల కీర్తికాంక్ష తీరింది. సరే, ఈ పిచ్చి పిల్ల మాటేమిటి? వెర్రి శ్రీరామచంద్రుడి గతేమిటి? ఆ ఇద్దరు దంపతులై జీవితాంతం బ్రతకాల్సిందేనా? ఇతని సీత అతనికి దగ్గరవుతుందా? మామగారి వంశమర్యాదలకి, డబ్బుకి, పలుకుబడికి ఈ అమాయకుడు ఆహుతి కాకుండా నిలబడగలడా? అసలు వాళ్ళిద్దరికీ జరిగింది పెళ్ళేనా? ఖూనీయా? ఈ పెళ్లి చెడడమో చెడగొట్టడమో ఈ పసివారి శ్రేయస్సుకి అవసరం కాదా? శివభక్తులేమంటారు? అయ్యో, పిచ్చి కళ్యాణికి పిచ్చి తగ్గిపోదు కదా. బ్రతికినన్నాళ్ళు తన పిచ్చిలోకంలో నిర్విచారంగా జీవిస్తుంది కదా. సమాప్తం. పెళ్లి చేసేశాం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.